ఇర్రెగ్యులర్ పీరియడ్స్కి కారణాలు ఏంటి డాక్టర్ గారు?
మనం ఇర్రెగ్యులర్ పీరియడ్స్ అనే దానికి డిఫరెంట్ కాజెస్, ఏ కారణాల వల్ల ఇర్రెగ్యులర్ పీరియడ్స్ అనేవి జరుగుతాయో ఫస్ట్ తెలుసుకుందాము. నేను ఇంతకుముందు చెప్పినట్టు సో ఫస్ట్ మనం సైకిల్ డ్యూరేషన్ అంటే 21 డేస్ నుంచి 35 డేస్ ఈ డ్యూరేషన్ని కి అది భిన్నంగా పీరియడ్స్ వస్తున్నాయి అంటే లెస్ దెన్ 20 డేస్ కానీ మోర్ దెన్ 35 డేస్ కానీ వివిధ కారణాలు ఉంటాయి. ఫస్ట్ మనం తక్కువగా అంటే 21 డేస్ కంటే దగ్గర దగ్గరగా పీరియడ్స్ రావడం, ఇది ఎందువల్ల వస్తుంది? First most common cause corpus luteal phase defect అంటారు. నేను ఇంతకుముందు చెప్పిన విధంగా మెన్సెస్లో సెకండ్ హాఫ్ ఆఫ్ the సైకిల్లో ప్రొజెస్ట్రోజన్ అనే హార్మోన్ ఉత్పత్తి అవ్వడం వల్ల సో ఆ second half of the cycle నిలబడుతుంది. ఇలా ఈ హార్మోన్ డిఫెక్ట్ వల్ల కూడా పీరియడ్ అర్లీగా రావడం అనేది జరుగుతుంది. ఇది ఒక కారణం. రెండోది థైరాయిడ్ హెచ్చు తగ్గుల వల్ల కూడా పీరియడ్ అనేది దగ్గర దగ్గరగా అంటే ఒక సైకిల్లో 2 సార్లు కానీ దగ్గరగా 15 డేస్కే రావడం కానీ 12 డేస్కే రావడం కానీ అలా జరుగుతూ ఉంటుంది. ఇంకొకటి అధికంగా స్ట్రెస్, ఎప్పుడైనా ఎక్కువ ఒత్తిడికి లోనైనా కానీ దగ్గరగా పీరియడ్స్ రావడం జరుగుతుంది. ఇంకా తర్వాత మన ఎక్కువ ఎక్కువ రోజులు అంటే డిలేడ్ పీరియడ్, సో 2 నెలలు కాకపోవడం, 3 నెలలు కాకపోవడం ఇలా తరచూ వస్తూ ఉంటారు. అంటే మేడం నాకు పీరియడ్ అనేది ఒక 3 నెలల నుంచి రావడం లేదు. సో ఈ రోజుల్లో మోస్ట్ కామన్ కండిషన్ వచ్చేసి పీసీఓడి. ఈ పీసీఓడి అనే కండిషన్ గురించి మనం లేటర్ డిస్కస్ చేద్దాము చెప్పేసి తర్వాత సో డిలేడ్ పీరియడ్స్కి one of the most important cause and కామన్గా ఇప్పుడు మనం చూస్తున్న కండిషన్ పీసీఓడి. సెకండ్ థైరాయిడ్లో హెచ్చు తగ్గుల వల్ల, ప్రొలాక్టిన్ అనే హార్మోన్ హెచ్చు తగ్గుల వల్ల, సో స్ట్రెస్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్, ఇవన్నీ most common causes for delayed periods అంటే period duration more than 35 days జరగడంకి కారణం. నెక్స్ట్ తర్వాత మనం స్కాంటీ పీరియడ్ అంటే పీరియడ్ వచ్చినా కానీ మినిమం బ్లీడింగ్ కనిపించడం, ఒక్కరోజు కనిపించడం, ఆగిపోవడం, దీనికి గల కారణాలు stress, corpus luteal phase defect అంటే సెకండ్ హాఫ్ ఆఫ్ the సైకిల్లో ప్రొజెస్ట్రోజన్ అనే హార్మోన్ ప్రొడక్షన్ లేకపోవడం వల్ల, థైరాయిడ్ హెచ్చు తగ్గుల వల్ల, ఇవి కొన్ని కారణాలు. నెక్స్ట్ మనం ఎక్కువ ఎక్కువ బ్లీడింగ్ అయిపోతుంది అని వస్తుంటారు. ఎక్కువ బ్లీడింగ్ అవుతుందని వాళ్ళు చెప్పచ్చు, కానీ అది మనం సబ్జెక్టు, ఇది మెయిన్లీ సబ్జెక్టు. వాళ్ళకి ఎక్కువైంది మనకు నార్మల్ అనిపించవచ్చు. మనం డాక్టర్గా ఎలా కనుక్కోగలము అది వాళ్ళకి ఎక్కువగా బ్లీడింగ్ అవుతున్నప్పుడు ఎన్ని ప్యాడ్స్ వాడుతున్నారు నెల ఆ డేట్ వచ్చినప్పుడు, then వాళ్ళకి ఏమన్నా చిన్న చిన్న గడ్డల్లాగా ఋతుస్రవంలో చిన్న గడ్డల్లాగా ఏమన్నా పడుతున్నాయా, గడ్డలు పడుతున్నాయి అంటే వాళ్ళకి న్యాచురల్గా బ్లీడింగ్ ఎక్కువ అవుతున్నట్టు. వాళ్ళ జనరల్ కండిషన్ని అసెస్ చేస్తాము అంటే హిమోగ్లోబిన్ లెవెల్స్, దాని చిన్న బ్లడ్ టెస్ట్ ద్వారా మనం వాళ్ళకి amount of blood loss, severity of blood loss కూడా మనం తెలుసుకోవచ్చు. సో ఇది వన్ ఆఫ్ the కండిషన్, అంటే దీన్ని మెనోరేజియా అంటారు, ఎక్కువగా బ్లీడింగ్ అవ్వడము. దీనికి అనేక కారణాలు ఉంటాయి. సో ఫస్ట్ కారణం మోస్ట్ కామన్ మనం పామ్ కాయిన్ అంటే సైంటిఫిక్గా డాక్టర్స్ చెప్పేదాన్ని కొన్ని రీజన్స్, దీన్ని పామ్ కాయిన్ క్లాసిఫికేషన్ అంటారు. పామ్ అంటే పి, పి అంటే పాలిప్స్, అండాశయాల్లో ఏమన్నా కానీ అండంలో సిస్ట్లు ఉండడం కానీ, సర్వైకల్ పాలిప్స్, గర్భాశయంలో పాలిప్స్, ఎండోమెట్రియల్ పాలిప్స్ అంటారు. ఇంకా ఎడినోమయోసిస్. ఎడినోమయోసిస్ అనే కండిషన్ ఏమిటంటే గర్భాశయంలో ఉండాల్సిన పొరలు వెళ్ళి యూటరస్ గర్భసంచి కండరాల్లో చొచ్చుకోవడం వల్ల వచ్చే కండిషన్. దీనివల్ల కూడా ఎక్కువ బ్లీడింగ్ అవ్వడం, వారికి విపరీతంగా కడుపు నొప్పి రావడము, సో ఇంటర్మెన్స్ట్రల్ బ్లీడింగ్ అవ్వడము, ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ ఫేస్ చేస్తూ ఉంటారు. ఎండోమెట్రియోసిస్, గర్భాశయంలో కండరాలు అంటే ఫైబ్రాయిడ్స్, ఆల్రెడీ ఇంతకుముందు చెప్పినట్టు polyps, it might be malignancy కూడా, ఒక్కొక్కసారి క్యాన్సర్ కింద కూడా దారి తీసే అవకాశాలు ఉంటాయి. ఐట్రోజెనిక్ కాజెస్, కొన్నిసార్లు రక్తం గడ్డ కట్టే అంటే తగ్గించే మాత్రలు వాడుతూ ఉంటారు. హార్ట్ వాల్వ్ రీప్లేస్మెంట్ జరిగిన వాళ్ళకి వీళ్ళకి ఎక్కువగా బ్లీడింగ్ అయ్యే సమస్యలు కూడా ఉంటాయి. సో క్లాటింగ్ డిజార్డర్స్ అంటే రక్తం కట్టకడే శక్తే వాళ్ళకి తక్కువగా ఉంటుంది. ఇవన్నీ మనం చిన్న చిన్న బ్లడ్ టెస్ట్ల ద్వారా మనం కనుక్కోవచ్చు దీని కారణం అనేది. సో మామూలుగా ఇవి ఎక్కువ బ్లీడింగ్ అయ్యేదానికి. Then painful periods. Painful అంటే నార్మల్గా పీరియడ్ వచ్చినప్పుడు కొంత పెయిన్, ఎంతో కొంత డిస్కంఫర్ట్ ఆల్రెడీ ఉంటుందని చెప్పాను. కానీ అది విపరీతంగా ఎక్కువగా కడుపు రావడము, కొన్ని గర్భాశయ ఇన్ఫెక్షన్స్ వల్ల, అంటే పెల్విక్ ఇన్ఫ్లమేటరీ డిజార్డర్స్ అంటాము. Then ఈ ఎడినోమయోసిస్, ఎండోమెట్రియోసిస్, ఈ కండిషన్స్ వల్ల కూడా పీరియడ్స్ వచ్చినప్పుడు విపరీతంగా పెయిన్ రావడం అనేది జరుగుతూ ఉంటుంది. ఇవన్నీ అబ్నార్మల్ బ్లీడింగ్ కిందే మనం కన్సిడర్ చేస్తాము. సో ఇలాంటి కండిషన్స్ ఉన్న వాళ్ళు వెంటనే, అంటే ఈ ఏది నార్మల్గా ఉన్నదానికి డీవియేషన్గా ఏదన్నా వస్తే డెఫినెట్గా డాక్టర్ని వెంటనే సంప్రదించాల్సి ఉంటుంది. సో యాజ్ ఏ డాక్టర్ మనం ఏమేం టెస్ట్లు చేస్తాము? ఒక పేషెంట్ వస్తారు, ఇరెగ్యులర్ పీరియడ్స్ అనే మన దగ్గరికి వచ్చినప్పుడు అవుట్ పేషెంట్లో మనం కొన్ని బేసిక్ టెస్ట్లు అనేది వీళ్ళకి చేస్తూ ఉంటాము. First complete blood profile with ESR, thyroid సంబంధించిన టెస్ట్లు, అండ్ ప్రొలాక్టిన్ హార్మోన్కి సంబంధించిన టెస్ట్లు, థైరాయిడ్, ప్రొలాక్టిన్. అదే మనం ఒకవేళ పీసీఓడి అనేది సస్పెక్ట్ చేస్తే వాళ్ళకి కొన్ని హార్మోన్ టెస్ట్లు, ఎఫ్ఎస్హెచ్, ఎల్హెచ్, టెస్టోస్టిరాన్ ఇలాంటి టెస్టుల ద్వారా బేసిక్ అల్ట్రాసౌండ్, ఏ రీజన్ వల్ల వీళ్ళకి ఎక్సెసివ్ బ్లీడింగ్ అవుతుంది, డిలేడ్ పీరియడ్స్ వస్తున్నాయి, హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వల్ల వస్తుందా, లేకపోతే గర్భాశయంలో కానీ అండాశయంలో కానీ ఏమన్నా బుడగలు ఉండడం వల్ల, పాలిప్స్ వల్ల ఇలాంటి బ్లీడింగ్ సమస్యలు జరుగుతున్నాయా, లేదా ఇంకెనీ అదర్ కండిషన్, నేను చెప్పిన విధంగా ఎల్డర్లీ ఏజ్ గ్రూప్స్లో అయితే మ్యాలిగ్నెన్సీ కారణం కూడా ఉండొచ్చు. సో కారణం అనేది తెలుసుకొని ప్రాపర్గా డయాగ్నోసిస్ చేసుకొని ఆ డయాగ్నోసిస్ని బట్టి ట్రీట్మెంట్ అనేది ఒక్కొక్క కండిషన్కి ఒక్కొక్క లాగా ఉంటుంది. ఇది suppose if it's a hormonal imbalance అనుకోండి, దానికి ఒక రకమైన మనం పిల్స్ అనేవి వాడి దాన్ని రెగ్యులేట్ చేస్తాము. సో ఫైబ్రాయిడ్ కణితలు ఉండే వాళ్ళకి అది ఆ పాలిప్స్, ఆ ఫైబ్రాయిడ్స్ రిమూవ్ చేయడం కానీ, లేకపోతే ఇంకా ఎల్డర్లీ ఏజ్ గ్రూప్లో ఉంటారు, ఆల్రెడీ రీప్రొడక్టివ్ వాళ్ళ ఫ్యామిలీ అంతా కంప్లీట్ అయిపోతుంది, అలాంటి వారికి హిస్టరెక్టమీ అంటే గర్భాశయం రిమూవ్ చేయడము.